Hello students, welcome to my channel. This is Roshan Sir Maths. ప్రియ విద్యార్థులారా, ఒకసారి ఈ ప్రశ్నలను మొత్తం ఒక్కసారి చూసుకుని వెళ్ళండి. ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు స్టూడెంట్స్ విద్యార్థులు ఒక్కసారి చూసుకుని వెళ్ళినట్టయితే మీకు కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఇందులో నుంచి కూడా పరీక్షలో అడిగే ఆస్కారం ఉంటుంది. ఒక్కసారి చూసుకుని వెళ్ళండి. చూడండి, క్రింది పేరాన్ని చదవండి. ఇచ్చిన ప్రశ్నలకు జవాబులు 1-2 వాక్యాలు రాయండి. ఇక్కడ విశ్వామిత్రుడు సమాధానం ఇస్తూ పౌలస్త వంశజుడైన ఇక్కడ ఇచ్చాడు. ఇక్కడ ప్రశ్నలు ఇచ్చాడు చూడండి. యమునితో సమానులైన వారు ఎవరు? పై పేరాల సంభాషణ ఎవరి మధ్య జరిగింది? రావణుడికి గర్వకారణం ఏమిటి? రావణుడు ఏ వంశానికి చెందినవాడు? ఎవరి ప్రేరణతో మరీచ సుబాహులు యజ్ఞాలకు విఘ్నం కలిగిస్తున్నారు? అదేవిధంగా క్రింది వాటిలో ఏదైనా ఒక పద్యానికి పాదభంగం లేకుండా రాయాలి. తెలంగాణము గడిచిపోయింది, పాదభంగం లేకుండా పూరించాలి దీనిని. అదేవిధంగా ఇక్కడ కారిరాజులు అంటేనే ఒక పద్యం ఇవ్వబడ్డది. ఇక్కడ చూడండి, క్రింది పేరును చదివి ఇచ్చిన ప్రశ్నలు 1-2 జవాబులు వాక్యాల జవాబులు రాయాలి. శ్రీకృష్ణ దేవరాయలు 16 శతాబ్దం ఇచ్చాడు. ఇక్కడ శ్రీకృష్ణ దేవరాయలు ఎన్ని శతాబ్దం వాడు? అష్టదిగ్గజాలు అంటే ఎవరు? శ్రీకృష్ణ దేవరాయలు నిర్వహించిన సాహిత్య గోష్ఠి పేరేమిటి? వికట కవి ఎవరు? ఎవరి కాలంలో తెలుగు భాష స్వర్ణయుగం అని చెప్పవచ్చు? ఇక ప్రశ్నలకు వచ్చినట్లయితే బమ్మెర పోతన గురించి మీకు తెలిసినది ఏ రాయండి. చెరువుల ప్రాముఖ్యత ఏమిటి? భూమిక పాఠ్యభాగ రచయిత గురించి రాయండి. అందరూ నగరాల్లో జీవించాలని ఎందుకు అనుకుంటున్నారు? ఇక లాంగ్ ఆన్సర్స్కి వచ్చినట్లయితే వీర తెలంగాణ పాఠ్యభాగ సారాంశాన్ని మీ సొంత మాటలు రాయండి. నేటి నగర జీవనంలో గల అనుకూల ప్రతికూల అంశాలు వివరించండి. కొత్త పాఠం ఆధారంగా పల్లెల్లో ఏ ఏ మార్పులు వచ్చాయో విశ్లేషించండి. లేదా గోల్కొండ పట్టణము చూడచక్కనిది, దీనిని మీ పాఠ్యభాగం ఆధారంగా సమర్థిస్తూ రాయండి. వాలి సుగ్రీవుల యుద్ధాన్ని వర్ణించండి. వాలి వ్యధ న్యాయమా కాదా వివరించండి. రామ సుగ్రీవుల మైత్రిని గురించి రాయండి. అవయవదానం గురించి తెలుపుతూ కరపత్రం తయారు చేయండి. సమాజంలోని మూఢనమ్మకాలను నిర్మూలించడానికి మీరిచ్చే సలహాలు సూచనలు ఆధారంగా చేసుకున్న వ్యాసం రాయండి. ఇంకా పార్ట్ బి విషయానికి వచ్చినట్లయితే వసదారి పిట్ట చెదరని ముద్ర, దీని ఓన్ సెంటెన్సెస్ రాయాలి. ఇక్కడ గీత గీసిన పదానికి అర్థం రాయాలి. గీత గీసిన పదానికి కూడా అర్థం రాయాలి. ఇక్కడ సమానార్థాలు గుర్తించాలి. త్యాగం పర్యాయ పదాలు రాయాలి. ఇక్కడ కూడా నానార్థాలు రాయాలి. ఇక్కడ కూడా నానార్థాలు గుర్తించాలి. ప్రకృతి వికృతి ఇక్కడ నుంచి రాయాలి. ఇక్కడ వ్యత్పదార్థం రాయాలి. వీడిని అత్యాశ విడదీస్తే ఏమవుతుంది? యనాదేశ సంధి ఉదాహరణ ఏమిటి? పంచమి సత్పురుష సమాధానానికి ఉదాహరణ. మా తల్లిదండ్రులు ఇదే సమాసం. ఈ వాక్యంలో అలంకారం ఏది? అంత్యప్రాసల ఉదాహరణ ఏది? చంపకమాల వృత్తంలో వచ్చేది. పోతనచే భాగవతం రాయబడింది ఈ వాక్యం ఇది. నాలుగు వైపులను ఇది గీత గీసిన పదం ఈ గుణం ఇక్కడ ఈ వృత్తాపద్యానికి చెందినది. All the best my dear students.